ఓం గం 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 గణాధిపతియే నమ. ఓం విశ్వకర్మనే నమః. మిత్రులందరికీ భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మీకు ఒక యోగం చెప్తాను, వినండి మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు ఈ సంక్రాంతి కానుకగా మీకు ఒక యోగం అందిస్తున్నా, వినండి. ప్రతి ఒక్కళ్ళు రసం గురించి అనేక విధాలుగా బాధపడుతారు కాబట్టి చెప్తున్నా, వినండి. నేను రసకట్టు ఇంతకుముందు ఎన్నో రకాలుగా పెట్టా, మీకు అర్థమైనయో లేదో నాకు తెలియదు. అర్థమైన అయితే అంటే పెట్టండి, అర్థం కాకపోతే నాకు కామెంట్ పెట్టండి. మీకు రసం కట్టే విధానంలో కొన్ని కొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు గత వీడియోలలో కూడా మీ అందరికీ నేను చెప్పే ఉన్నా ఆల్రెడీ. రసాన్ని జయించే శక్తి ప్రతి ఒక్కరికి ఉండాల. ఉండాలంటే ఏం చేయాలి మనము? ఆ పరమేశ్వరుడు సంకల్పం అనేది మనకు కలగాలి. ఆ పరమేశ్వరుడు సంకల్పం కలగాలంటే మనకు కొన్ని కొన్ని పూజలు పునస్కారాలు కాదు, ఆయన యోగాన్ని మనం జయించాలంటే నేను ఇంతకుముందు మీకు మంత్రశాస్త్రం కూడా పెట్టే ఉన్నా మిత్రమా. దాన్ని ఆ మంత్రాన్ని ఉపదేశించి మీరు అనుగ్రహం పొందుంటే రసకట్లు చెప్పడానికి, రసం కట్టే మార్గాలకు ఎన్నో మార్గాలు ఉన్నాయి మిత్రమా. అలాగే రసము ఎన్ని విధాలైనా కట్టచ్చు, దాంట్లో సందేహం లేదు. కాకపోతే ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, రసం అనేది పవిత్రమైనది. ఈ రసము, ఈ పాదరసాన్ని మనం ఎంత పవిత్రంగా పట్టుకో చేయాలంటే అంత పవిత్రత ఉండదన్నమాట. రసయోగాలలోకి ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అగస్త్య మాముని కానీ, సనారి విశ్వేశ్వర స్వామి కానీ, తర్వాత తదితరులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఏమనయోగ కానీ వీళ్ళందరూ కూడా పరమేశ్వరుడి సంకల్పం పొందే రసాన్ని జయించారన్నమాట. వీళ్ళందరూ అట్లా చేసుకొని ముందుకు పోయిన వాళ్ళే కానీ మనం ఏదో ఉదయం కూర్చొని యా ఏముందిలే అని కాళ్ళతోటి తన్నటం, చేతులతోటి తన్నటం, ఇలాంటి చిల్లర చిల్లర పనులు చేసుకుంటూ నియమనిష్టలు లేకుండా పాదరసం జోలిపోతే కొన్ని కొన్ని అరిష్టాలు అనర్థాలు తప్పవు. ఇది వాస్తవం. అందుకు కాబట్టి నేను చెప్పే దాంట్లో మీకు గూఢార్థం ఉంది, అది తెలుసుకొని మీరు రసాన్ని పట్టాలి. రసాన్ని ఎన్ని విధాలైనా చేయొచ్చు మిత్రమా. రసము ఎన్ని రకాలైనా కట్టచ్చు, ఏ మూలికతోటైనా కట్టచ్చు. రసం కట్టినోడు రాజ్యాన్ని కడతాడని ఒక శాస్త్రం ఉంది తెలుసా. సత్తు కట్టినోడు సర్వం కడతాడంట, అర్థమైందా? అలాగనే రసయోగం అనేది గొప్పది. ఈ రసయోగంలో ఆరితేరి గురువుల దగ్గర పాదసేవ చేసినవాడిని కాబట్టి నేను చెప్తున్నాను. ఈ రసయోగం అనేది అతి పవు పవిత్రమైన రసం. అందు కాబట్టి ఈశ్వరుడి బీజం అని చెప్పబడింది అన్నమాట. దాన్ని మనం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం చేయాలా? దాన్ని కట్టాలి. కట్టాలంటే నేను మీకు అనేక మూలికలతోటి అనేక రూట్లలో చెప్పా, కానీ మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు. కానీ ఇంకొక విషయం చెప్తున్నా వినండి. ఈ రసాన్ని మీరు జయించాలనుకుంటే ముందు పాదరసాన్ని మనం ఏం చేయాలి? అగ్నిజయానికి తీసుకెళ్ళాలి ఫస్ట్. నేను చెప్పిన యోగాలలో అగ్నిజయం కూడా వచ్చింది, ఎన్నో రకాలు పెట్టా. అగ్నిజయం తీసుకెళ్ళాలి. అగ్నిజయం చేసుకున్న తర్వాతనే పాదరసం జోలిపోవాలి. కట్టాలంటే, మెటల్ చేయాలంటే ముందు అగ్నిజయం చేయకుండా పాదరసం కట్టడం అనేది అసంభవమైన విషయం. ముందు మనం ఏం చేయాలి? అగ్నిజయం చేయాలి. అగ్నిజయం కనీసం లేదు లేదన్నా ఎండి హీట్కి వచ్చేటట్టన్నా చేసుకోవాలి రసం. అలా చేసుకోగలిగితే మనం రసాన్ని కట్టుకోగలుగుతాం. కానీ మీకు యోగం చెప్తా, ఇప్పుడైనా తెలుసుకోండి. కసివిందాకు గుర్తుపెట్టుకోండి. కసివిందాకు, చిన్న కసివిందాకు, పెద్ద కసివిందాకు కాదు, చిన్న కసివిందాకు. ఈ కసివిందాకు ఏకమూలిక. ఈ కసివిందాకుతోటి మనము ఏమీ నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు కసివిందాకు పసుపు తీసుకోండి, కనీసం ఒక ఐదు లీటర్లు తీసుకోండి. ఐదు లీటర్లు తీసుకొని వంద గ్రాములు పాదరసం పెట్టుకోండి. వంద గ్రాములు పాదరసం పెట్టుకొని ఈ కసివిందాకు పసురు కలంలో వేసి వంద గ్రాములు పాదరసం వేసి మర్దన చేయండి. ఒక ఎనిమిది గంటల సేపు నూరండి పసురు పోసుకుంటూ. నూరిన తర్వాత మొత్తం తీసి ఒక ఇనప బాండి తీసుకొని ఇనప బాండీలు వేయండి. ఇనప బాండీలు వేసి ఈ పసరు దాంట్లో పోసి ఒక ఐదు సార్లు వండండి.
ఐదు సార్లు వండితే రసం అగ్నిజయమైంది. అగ్నిజయమైన తర్వాత ఆ అగ్నిజయాన్ని మీరేం చేయాలి, ఈ పసరేసి మళ్ళీ కలంలేసి నూరాలి. నూరిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనము బాగా నూరితే ఒక మూడు గంటల సేపు కన్నా నూరగలిగితే నువ్వు అప్పుడు మగిన పాకానికి వస్తుంది. మగిన పాకానికి వచ్చినప్పుడు దాన్ని తీసి గుడ్డలేసి పిండండి. పిండితే మగినం వస్తుంది. మగినం వచ్చిన తర్వాత దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని మీరు అదే మూలికలో పెట్టి బాగా పేస్ట్ లాగా నూరేసి జాగ్రత్తగా మీకు తెలిసిన రూట్లలో, అంటే చెప్తున్నా, మీకు తెలిసిన రూట్లలో మీరు దాని మగినాన్ని మెటల్ చేసుకోవచ్చు. ఇది నేను చెప్పే సలహా. ప్రతి ఒక్కళ్ళకు కూడా మీకు వివరంగా చెప్తున్నా, చేసుకోండి మిత్రమా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.